సాహెబ్ అంబేద్కర్ యొక్క ఆచరణకు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మరి దాదాపు 18 నుండి 20 గ్రామ
ఒకసారి ఈ వేదికపై ఉత్సాహాన్ని నింపడానికి మన కరతాళ ధ్వనులతో బడా భీమ్గల్, చేంగల్,
వేయండి.
జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! అందరినీ ఐక్యం చేసి భీమ్గల్ మండల కేంద్రంలో ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం మమ్మల్ని రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్క గ్రామానికి హృదయపూర్వక జై భీమ్లు. జై భీమ్! అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతంతో రాజ్యాంగబద్ధంగా ఏదైతే పోరాటాలు చేసినామో, అదే రాజ్యాంగబద్ధమైన పోరాటంతో, అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంత భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాలల ఐక్యత.
మీరందరూ కూడా ఈ సభ నుంచి తీసుకుపోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లని మీరు ఏదో మీటింగ్ జరుగుతుంది, కుల సంఘాలకు చెప్పిర్రు, రాకపోతే దండుకు తీస్తారు కావచ్చు అని చెప్పేసి ఇలా వచ్చినాము, ఇక రేపటి నుంచి మా పనులేదో మేము చేస్తాం, మీ పాటలేదో మీరు పడండి అంటే మరి మనం అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరిజానికి ద్రోహం చేసిన వాళ్ళం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి దళిత ఉద్యమాన్ని విచ్ఛిన్న భిన్నం చేయడం కోసం, చీలికలు పేలికలుగా చించడం కోసము ఆనాటి కమ్మలు ఇవాళ మాదిగలతో కుమ్మక్కై మాలల మీద ఉద్యమాన్ని ప్రకటించి ఈ రోజు వరకు దాదాపు 2024 వరకు 3 దశాబ్దాలుగా 30 ఏళ్లుగా వాళ్ళకు అండగున్నటువంటి నేపథ్యాన్ని మీరంతా మరవద్దని చెప్పేసి నేను తెలియజేసి చేపించినటువంటి నేపథ్యం మనందరికీ తెలియంది కాదు. నిజంగా ఈ ప్రాంతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అందించిన ఆత్మగౌరవాన్ని కేవలము అనేకమైనటువంటి సామాజిక కులాలు వివిధ వృత్తులలో ఉన్నాయి. ఇలా మన సోదర సామాజిక వర్గం మాదిగల్ని తీసుకుంటే వాళ్ళు తోలుతో సంబంధించినటువంటి పనులలో నిమగ్నమై ఉండి మనిషి కాళ్లకు మెత్తని చెప్పులను అందించినారు. అట్లాగే వ్యవసాయోపకరణమైనటువంటి జోళ్ళు తాళ్ళు కూడా అందించినటువంటి నేపథ్యం వాళ్ళది ఉన్నది. అట్లాగే తోలుతో చేసినటువంటి డప్పును ఒక వాయిద్యంగా ఇలా మలిచినటువంటి నేపథ్యం ఉంది. వాళ్ళు చేసినటువంటి త్యాగాల్ని మాలలంగా మనం ఎన్నడూ కూడా అగౌరవపరచలేదు. కానీ ఈ యొక్క దేశంలో, ఈ రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఆత్మగౌరవాన్ని, జ్ఞానాన్ని అందుకున్నటువంటి మాలలు ఇలా చదువునే వృత్తిగా తీసుకున్నటువంటి నేపథ్యం ఉన్నది. ఇవాళ అన్ని పనులు మనం చేసినాం. ఇలా మనకు కుల వృత్తి లేదని కాదు, ఇలా ఒక సుంకరిగా మనం పని చేసినాం, ఒక నీరటిగా పని చేసినాం, ఒక తలారిగా పని చేసినాం.
వెన్నంటుండి ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేసే నా అంబేద్కర్ వారసులకు జైభీం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ వర్గీకరణ కేవలం రాజ్యాంగంని రద్దు చేస్తున్న విషయంలో పక్కకు పెట్టి, వర్గీకరణ చేస్తే మనల్ని ఐకమత్యం దెబ్బతింటది అనే ఆలోచనతోటి పార్లమెంటులో 2/3 మెజారిటీ తోటి దాన్ని భారత రాజ్యాంగం 341 ఆర్టికల్ను సవరణ చేయాలి. సవరణ చేయకుండా దొంగచాటున వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఏడుగురు న్యాయమూర్తుల ధర్మశాసనంతో కేవలం బీజేపీ ప్రభుత్వం వాడినటువంటి ఈ నాటకాన్ని మనం ఒకటి ప్రశ్నించి పోరాడితే తప్ప మనం సాధించుకోలేము. ఇది ఆగేది కాదు. నిన్న కాక మనం పోరాటం స్టార్ట్ చేస్తే క్రిమిలేయర్ను ఒక రద్దు లెవెల్ చేసిండ్రు. ఇప్పుడు మనం పోరాడితే ఏం చేస్తారు? ఈ వర్గీకరణ అనేది జరగది. ఓకే, వర్గీకరణ ఏం లాస్ అనుకుంటారు? మన పిల్లగాళ్ళు సోషల్ వెల్ఫేర్ చదవరు, మన పిల్లగాళ్ళు ఎంబీబీఎస్ సీట్లకు పోరు, మన పిల్లగాళ్ళు ఐఏఎస్లు గారు. కానీ ఒకటే కోరుతున్నాం, మాదిగ సోదరులకు మనం వ్యతిరేకం కాము. మనకున్న జనాభా ప్రతిపదికనే మనం ఏమంటున్నాము, జనాభా గణన తర్వాతనే ఈ వర్గీకరణ చేయాలనుకుంటే చెయ్యి. అప్పటిదాకా చేసినట్లయితే ఇదే పక్కకు బంగ్లాదేశ్ అయింది. ఏమైంది? రిజర్వేషన్ పోరాటంతో కుర్చీలు కదిలిపోయినాయి. బిడ్డ, ముందే చెప్తున్నా బీజేపీ ప్రభుత్వానికి, ఒకవేళ నువ్వు రద్దు చేయకుంటే నీ కుర్చీలు రెండే కుర్చీలు ఉన్నాయి. ఇటు చంద్రబాబు అట ఆ కుప్పంలో చెప్పిండు రిజర్వేషన్ నేను వర్గీకరిస్తాను, అటు పోతే ఆ రెండు కాళ్ళు కూడా గుంజెత్తి నీ కింద కూడా కొడతాం. ఈ వేదిక నుండి మేము ఒకటే హెచ్చరిక చెప్తున్నాం. ఇప్పుడు దీని వివరణ మొత్తం మన అంగర్ ప్రదీప్ చెప్తాడు. కానీ ఒకటి, ఇది ఆరంభం మాత్రమే. పిలిస్తే రావాలి, పోరాటం చేద్దాం, పోరాటం చేసి సాధించుకుందాం. ఒకటే, ఈ రోజు వీళ్ళ మండలి వల్ల డిస్టిక్లో మనమే ఫస్ట్ ఇంత పోరాటం చేసినాం. అందుగురించే ఎప్పుడు కేకేసినా ఈ కమిటీ ముందుకు వచ్చి చాలా కష్టపడి కమిటీ వర్షంలో అయినా కానీ తిరిగి ఈ విధంగా జన సమీకరణ చేసిందంటే అంబేద్కర్ ఒకటే చెప్పిండు, సమీకరించు, బోధించు, పోరాడు. అంబేద్కర్ చెప్పింది మన దగ్గర ఉన్నది. ఒకవేళ మనం పోరాడకుంటే ఇట్లా కూర్చున్నట్లయితే నీ కొడుకుల సీట్లు రావు. ఏమైతుంది? మన భావి తరాలు అంటే మనం మనవాడు ఏమనుకుంటారంటే మన గురించి తిట్టుకుంటారు. అంబేద్కర్ అంత కష్టపడి రాజ్యాంగం రచిస్తే మనోడు ఏం చేసిండు? మనోడు ఇచ్చిన దాన్ని కాపాడుకోలేరు. అందుగురించి పిలుపు వేయంగానే పులిలా సింహంలాగా ఒకవేళ గార్జించి భీమగల్ మండలికి వచ్చినట్లయితే భీమగల్ నుంచి రేపు డిస్టిక్ పోతాం, డిస్టిక్ నుంచి స్టేట్ పోతాం. మన వాళ్ళని రేపు మాపు ఢిల్లీ కూడా పోతాం, జంతర్ మంతర్ దాకా ధర్నా చేస్తారు.
ఆగస్టు 1వ తారీఖు రోజున భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి రాష్ట్రాలు చేసుకునేటువంటి వెసులుబాటు ఉందని చెప్పేసి తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల, మాల ఉపకులాల సమాఖ్య, అట్లాగే వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిగా ఆ తీర్పును మేము ముక్త కంఠంతో మేమందరం కూడా దాన్ని తిరస్కరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో మాలలను నిర్వీర్యం చేయడం కోసము ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, ప్రధానంగా నరేంద్ర మోడీ కేంద్రంలో సుప్రీంకోర్టును, అట్లాగే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జీల చేత ఇప్పించినటువంటి తీర్పుగానే మేము దీన్ని భావిస్తూ ఉన్నాం. ఇవాళ వర్గీకరణ అనేటువంటిది రాష్ట్రంలో అమలవుతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలవుతే ప్రధానంగా మాల, మాల ఉపకులాల ప్రజలు ఇలా తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేము ఈ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో తెలంగాణలోని మొత్తము అన్ని 33 జిల్లాలు తిరుగుతూ మా మాల ప్రజలను చైతన్యం చేస్తూ మరి రాబోయే రోజుల్లో హైదరాబాద్ కేంద్రంగా పెద్ద ఎత్తున మేము మా మాలలతో మహా శక్తి ప్రదర్శన నిర్వహించబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ మోడీ ఆడుతున్నటువంటి నాటకాలకు, అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ దేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా మేమే తెలంగాణను వర్గీకరణ చేసి చూపెడతామని చెప్పేసి, అట్లాగే ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లలో సైతం మేము ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పడం మాల, మాల ఉపకులాల యొక్క మనోభావాలను దెబ్బతీయడమే అవుతుంది. మేము రేవంత్ రెడ్డికి అట్లాగే ఈ మోడీ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు నిజంగా కూడా దళితుల యొక్క జీవన స్థితిగతుల మీద మీరు అధ్యయనం చేయకుండా, దళితుల్లో ఉన్నటువంటి జనాభా లెక్కల్ని బయట పెట్టకుండా, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి దళిత బంధులో కావచ్చు, లేదంటే వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో కావచ్చు, 3 ఎకరాల భూమిలో కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ లోన్లలో కావచ్చు, లిడ్ క్యాప్లో కావచ్చు, ఏ సామాజిక వర్గాలు ఇవాళ ఎక్కువ వాటాను అనుభవించినాయో ప్రజాక్షేత్రంలో చెప్పకుండా ఇలా వర్గీకరణ మీద మేము ముందుకెళ్తామని చెప్పేసినటువంటి మాటల్ని ఈ వేదికగా మేమందరం కూడా తిరస్కరిస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక నేను ఇదే విధంగా ముందుకు పోతా అంటే రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడికి పట్టిన గతే రేవంత్ రెడ్డికి కూడా పడుతుందని చెప్పేసి మేము మాల సంఘాలుగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. మేము రేపు జరగబోయే ఉంటాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాలను కోఆర్డినేట్ చేసి మరి మాల ప్రజానీకాన్ని కూడా మేము హైదరాబాద్ తీసుకెళ్లి మా శక్తి ప్రదర్శన నిర్వహించిన తర్వాత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పు కలిగేలా పోరాడతామని, ఆ పోరాటానికి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి మాలలంతా కూడా తరలి రావాలని, మాలలకు జరిగే అన్యాయాలపైన గొంతెత్తాలని చెప్పేసి మేము ఈ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై మాల.
జై భీమ్. జై.